B R S working president K T R రేపు మహిళా కమిషన్ ముందు హాజరు కాబోతున్నారు. ఈ విషయాన్ని కేటీఆర్ ఇప్పటికే వెల్లడించారు. ఉచిత బస్ ప్రయాణంలో మహిళలు అల్లికలు, బ్రేక్ డాన్సులు వేసినా తమకు అభ్యంతరం లేదని కేటీఆర్ కామెంట్ చేశారు. ఈ వ్యాఖ్యలను మహిళా కమిషన్ సుమోటోగా స్వీకరించి కేటీఆర్ కు నోటీసులు పంపించింది. మహిళా కమిషన్ పంపించిన నోటీసులపై స్పందించిన కేటీఆర్ విచారణకు హాజరవుతారని తెలిపారు. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ రేపు మహిళా కమిషన్ ముందు విచారణకు హాజరు కాబోతున్నారు. ఈ విషయాన్ని కేటీఆర్ ఇప్పటికే వెల్లడించారు. ఉచిత బస్ ప్రయాణంలో మహిళలు అల్లికలు, బ్రేక్ డాన్సులు వేసినా తమకు అభ్యంతరం లేదంటూ కేటీఆర్ కామెంట్ చేసిన విషయం తెలిసిందే. అయితే ఈ వ్యాఖ్యలను మహిళా కమిషన్ సుమోటోగా స్వీకరించింది. కేటీఆర్ కు నోటీసులు పంపించింది. దీనిపై స్పందించిన కేటీఆర్ విచారణకు హాజరవుతారని తెలిపారు. అప్డేట్ మా ప్రతినిధి అమరీందర్ అందిస్తారు. Amarinder.
Rajeshwari, B R S working president అయినటువంటి సిరిసిల్ల ఎమ్మెల్యే కేటీఆర్ కి మహిళా సంబంధించిన కమిషన్ నుంచి గతంలో నోటీసులు కూడా అందాయి. మహిళలకు సంబంధించి కూడా ఉచిత బస్సు ప్రయాణాలపై మంత్రి సీతక్క బస్సులో మహిళలు అల్లం వెల్లుల్లి కూతలు తమ అల్లికలు చేసుకుంటే తప్పేంటి అని ప్రశ్నించారు. దీనికి మాజీ మంత్రి కేటీఆర్ స్పందిస్తూ కూడా బస్సులో కుట్లు అల్లికలే కాదు, అవసరమైతే బ్రేక్ డ్యాన్సులు చేసుకోవాలి చేసుకోవాలంటే దానికి సంబంధించిన అభ్యంతరం లేదంటూ కూడా తీవ్రమైన వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. దీంతో మహిళల పట్ల కేటీఆర్ అసభ్యకరంగా వ్యాఖ్యలు చేసిన దాన్ని బట్టి ఇప్పటికే మహిళా కమిషన్ దీన్ని సుమోటోగా తీసుకుంది. తెలంగాణ మహిళలను కించపరిచేలా వ్యాఖ్యలు ఉన్నాయన్న కమిషన్ దీనికి సంబంధించి చైర్పర్సన్ నేరెళ్ల శారద కేటీఆర్ కు మెయిల్ ద్వారా కూడా నోటీస్ అందించింది. దీనికి సంబంధించి కేటీఆర్ కూడా స్పందించారు. నాకు మహిళా కమిషన్ నుంచి ఈమెయిల్ ద్వారా నోటీసులు అందాయి, నేను మహిళా కమిషన్ ముందుకు తప్పకుండా వెళ్తాను. ఈ ప్రభుత్వం ఏర్పాటు అయినప్పటి నుంచి కూడా మహిళలపై తీవ్రంగా దాడులు జరుగుతున్నాయి, వాటి వివరాలు కూడా అందిస్తాను. చెప్పిన విధంగానే ఇరవై నాలుగో తేదీన అంటే రేపు ఉదయం పదకొండు గంటల వరకు ఏదైతే కమిషన్ ముందు హాజరవుతున్నట్టు కూడా చెప్పారు. అయితే తీవ్ర వివాదాస్పదంగా చేసిన వ్యాఖ్యలను ఇప్పటికే తెలంగాణ నారీమణులంతా కూడా తీవ్రంగా తప్పుపడుతున్న నేపథ్యంలో ప్రస్తుతానికి రేపు కమిషన్ ముందుకు కేటీఆర్ హాజరవబోతున్నారు. మరి ఏ విధమైనటువంటి సమాధానం కేటీఆర్ ఇస్తారనేది వేచి చూడాల్సిన పరిస్థితి నెలకొంది.
Right, thank you Amarinder.